యేసునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించి వారందరూ హింస పొందుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వాక్యం ఇక్కడ మనం చూసినట్లయితే దేవునికి నమ్ముకున్న వారు, దేవునికి నమ్ముకున్న వారు, దేవునికి వెంబడించిన వారు హింస పొందుతున్నారని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నారు. ఎందు గురించి హింస పొందుతున్నారు ఇక్కడ? కొందరు అంటారు, మేము బాప్తిజం తీసుకున్న సంధి మా కుటుంబంలో చాలా కష్టాలు వస్తుంటుంది. ఒకరైతే చాలా ఏడ్చినారు. ఏడ్చి ఏమన్నారంటే, చాలా రోజుల కిందట, సుమారుగా 7-8 సంవత్సరాల కిందట ఈ మాట ఏమన్నారంటే, అయ్యగారు మేము బాప్తిజం ఎప్పుడైతే తీసుకున్నామో మా కుటుంబంలో మేము ఒక్కరికొకరు పట్టకచ్చినాం. ఏమంటారు? ఒక్కరికొకరు పట్టకచ్చిరా, పుట్టకచ్చిరా, పట్టకచ్చిరట, ఒక్కరికొకరు పట్టకచ్చిరట. ఇదేంది మోసే అని నేను అనుకున్నాను, ఏది నా చేత నేను బాప్తిజం ఇస్తే వాళ్ళకు ఇదేంది కర్మ అని చెప్పేసి వారి గురించి ఉపాసం తపాసం వాళ్ళ కొరకి కన్నీళ్ళతో ప్రార్థన చేసి మేము స్టార్ట్ చేసినాం. ఏంది ప్రభువా వారి కుటుంబం ఇట్లా ఈ విధంగా అయిపోతుంది. క్రీస్తు యేసునందు బ్రతకను ఉద్దేశించి వారందరికీ హింసలు కలుగును. హల్లెలూయా. ఆ హింసలు మీకు సంతోషంగా మారిపోతాయి, ఆ హింసలు మీకు ఆనందకరంగా మారిపోతాయి, ఆ కష్టాలు మీకు, ఆ కన్నీళ్ళు మీకు ఆనంద బాష్పాలుగా మారిపోతాయి. హల్లెలూయా. అంతం వరకు సహించిన వాడే రక్షించబడును. అవునా? అంతం వరకు సహించిన వాడే రక్షించబడును. ఎందు గురించి హింసలు వస్తాయి? లోకం నిన్ను వెంబడిస్తుంది కాబట్టి, లోకంలో సాతాను అనుచరులందరూ నీకు వెంబడిస్తారు కాబట్టి, నిన్ను గుచ్చుకున్నట్లయితే కాబట్టి నీ మనసు అంతా కొద్దిగా దేవుని మీద, కొద్దిగా లోకం మీద, కాబట్టి నీ కుటుంబంలో హింసలు స్టార్ట్ అవుతాయి. కుటుంబంలో హింసలు స్టార్ట్ అవుతాయి, కొద్దిగా శ్రమలు స్టార్ట్ అవుతాయి. ఎందు గురించి శ్రమలు వస్తాయంటే తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తున్నావు ఆసక్తితో, నీ ప్రార్థన చేస్తున్నావు అత్యాసక్తితో, నీ ప్రార్థన చేస్తున్నావు విశ్వాసముతో, నీ ప్రార్థన చేస్తున్నావు దేవుని యందు భయభక్తి కలిగి కాబట్టి నీ కుటుంబంలో ఉన్నటువంటి సాతానుడు వారి కన్యలు, నీ కుటుంబంలో ఉన్నటువంటి యొక్క సాతానుకు వారికి పెయ్యంత మంటలేస్తుంది కాబట్టి వాడు ప్రయోగం చేస్తుంటున్నాడు. ఎవరి మీద? భర్త మీద చేస్తున్నాడేమో, పిల్లల మీద చేస్తున్నాడేమో కదా, లేకుంటే ఇంకా వేరే వేరే వారి మీద చేసి నీ మీద ఆటంకం చేసి నీ బలహీనత, నిన్ను బలహీనతపరచడానికి, నీ విశ్వాసం అవిశ్వాసం మార్చడానికి హింసలు, కష్టాలు, బాధలు స్టార్ట్ అవుతాయి. కొన్ని సంవత్సరాల కిందట నేనున్న సంఘములో కొంతమంది సేవకులు మహారాష్ట్ర వెళ్ళినారు. మహారాష్ట్ర వెళ్ళి సువార్త చెప్తున్నప్పుడు వారు బట్టలు తీసేసి బాగా కొట్టినారు. మొత్తం శరీరం అంతా కూడా కుగ్గిపోయింది, చచ్చిపోతారు అనుకున్నారు అక్కడ. వారు కూడా పారిపోయి ఎక్కడంటే అక్కడ పారిపోయినారు. పెసర కుప్పలలో దాచుకున్నారు. అయినా కానీ పెసర కుప్పలకు మంటలు పెట్టి కట్టలు ఇరిగిపోయేటట్లు వారిని కొట్టేసినారు.
ఫోన్లు చేసినారు. ఇక్కడ నుంచి ఫోన్లు చేస్తే చాలా కష్టం, చాలా బాధ. అడవుల లెక్కది అడవుల ఒక్కరికొకరు పట్టకుండా పట్టకుండా ఎక్కడెక్కడ వచ్చి లాస్ట్కు 4 రోజులకు జహీరాబాద్కు చేరుకున్నారు. వారికి చూస్తే శరీరం అంతా కూడా కష్టాలు, శరీరం అంతా కూడా ఉబ్బిపోయింది, చేతులంతా ఉబ్బిపోయింది, తల పగిలిపోయింది, ఉపవాసం, నీళ్ళు లేక, ఆహారం లేక, ఆకులు, చెట్ల ఆకులు తినుకుంటూ వచ్చినారు వాళ్ళు. నడుచుకుంటూ బార్డర్లోనికి నడుచుకుంటూ వచ్చినారు. క్రీస్తు యేసునందు ఉన్న వారికి హింసలు తప్పకుండా వస్తాయి. క్రీస్తు యేసునందు ఉన్న వారికి కష్టాలు తప్పకుండా వస్తాయి. వారు చేసిన ఫలితానికి ఏమని తెలుసా? అక్కడ మారు మనసు పొందుకొని హిందువులు రక్షణ పొందుకొని పరిశుద్ధ నామముల వారు సువార్త ప్రకటిస్తుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి క్రీస్తు యేసునందు ఉన్న వారికి, జీవిస్తున్నటువంటి వారికి, విశ్వాసం ఉన్న వారికి కష్టాలు వస్తాయి, రావని సమస్య కాదు. ఒకసారి మత్తయి సువార్త తీసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనం చదవండి. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి, ఒక నిమిషం అమ్మ. నా నిమిత్తము అంటున్నాడు దేవుడు. ఎవరి కొరకై? నా కొరకై నీవు బ్రతుకుతున్నావు కాబట్టి, నా నిమిత్తమై నువ్వు జీవిస్తున్నావు కాబట్టి, నా నిమిత్తమై నువ్వు బ్యాప్టిజం తీసుకున్నావు కాబట్టి, నా నిమిత్తము నువ్వు రక్షణ పొందుకున్నావు కాబట్టి, నా నిమిత్తము నీ నిత్య జీవాన్ని నువ్వు జీవిస్తూ రక్షణ దీపాన్ని వెలిగిస్తూ అనేకులకు వెలుగుగా ఉన్నావు కాబట్టి నీకు హింసలు వస్తాయి, నీకు కష్టాలు వస్తాయి, నీకు నిందలు వస్తాయి. ఏం నిందలు? అన్యాయముగా నిందలేస్తారు, అన్యాయముగా నీకు హింసలు చేస్తూ ఉంటారు, ఇన్సల్ట్గా చేసి మాట్లాడుతూ ఉంటారు. ఏమంటారు తెలుసా? ఒకరంట బాప్టిజం తీసుకొని ఆమె తప్పులన్నీ కూడా మానుకొని, చేసిన తప్పులన్నీ కూడా మానుకొని, పరిశుద్ధంగా మంచి బట్టలు వేసుకొని, తెల్లటి బట్టలు వేసుకొని, బైబిల్ పట్టుకొని దేవుని యొక్క మందిరానికి వస్తుంటే అక్కడక్కడ కూర్చున్న వారంతా ఏమంటారంటే, ఆ బ్యాచ్ ఉంటుంది, ఒక బ్యాచ్, ఒక గుంపు ఉంటుంది కదా, వాళ్ళ గుంపు ఇంతవరకు కూర్చొని నిలబడి ఆడినా పాడినా జీవించిన తప్పు పని చేసిన ఒక బ్యాచ్ ఉంటుంది కదా, ఆ బ్యాచ్ అనేదంట, ఓహో ఎట్లా పోతున్నది రా, పతివర్త అయింది, పతివర్తలాగా, పతివర్తలాగా, పరిశుద్ధురాలుగా పోతుంది ఇప్పుడు. పరిశుద్ధ మొన్నటిదాకా ఎట్లుండే మాతోని జీవించింది, ఇప్పుడేమో బైబిల్ పట్టుకొని దేవుని గుడికి పోతున్నది రా, పతివర్తలాగా, పతివర్త. విన్న మాట్లాడుతున్నారు, అబద్ధమైన మాట్లాడుతున్నారు. నా చేతితో నేను బాప్తిసం ఇచ్చిన వారికి మా దగ్గరికి వచ్చి కన్నీళ్ళు పెట్టుకొని ఏడ్చినారు. ఏమని? కన్నీళ్ళతో ఏడ్చినారు. ఏడ్చేమన్నారు తెలుసా? సార్, ఇక మేము ఇందులో ఉండము, ఎట్లున్న జీవితం అట్లనే జీవిస్తూ ఉన్నారు. ఎందుకు తెలుసా? వాళ్ళ హింసలు బట్టి, వారి యొక్క భయంకరమైన టెన్షన్ బట్టి, వారు ఆడిన మాటను బట్టి వారి మనసు గాయమై ఇక మేము ఇక ఇందులో ఉండకుండా బయట ఉంటేనే బెస్ట్ అనుకున్నారు.
హింసను బట్టి, వారి యొక్క భయంకరమైన టెన్షన్ బట్టి, మాటను బట్టి గాయమై బయట ఉంటేనే
దుష్టుల సాహసంలో ఉంటేనే బెస్ట్ అనుకున్నారు.
దుష్టుల అనుకున్నారు.
వారి కొరకు ఉపవాసం నుండి ప్రార్థన చేసినారు. తండ్రి, ఎప్పుడైతే అన్యాయముగా అబద్ధ సాక్ష్యములు ఈ బిడ్డల మీద పలుకుతారో ప్రభువా, వారి గురించి నువ్వేమన్నావు తండ్రి?
తండ్రి, అన్యాయముగా
వారు నీ యొద్దకు వచ్చి నీ కాళ్ళ మీద పడి నీ కాళ్ళు మొక్కుతారని యెషయా గ్రంథంలో రాయబడ్డది ఈ మాట.
ఏమన్నావు తండ్రి?
ఎప్పుడైతే నిన్ను అన్యాయముగా ఇన్సల్ట్ చేసి నీ గురించి అబద్ధమైన సాక్ష్యం చెప్పి నిందించి హింసించి నీ మీద అబద్ధ సాక్ష్యం పలుకుతున్న వారందరూ కూడా ఒకసారి నీ యొద్దకు వచ్చి నీ కాళ్ళ మీద పడతారని చెప్పి వాక్యంలో ఉన్నది కదా ప్రభువా, ఆ ప్రకారం వారికి చేయమని చెప్పి ప్రార్థన చేస్తున్నారు.
హింసలు చేసి అందరూ కూడా
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కొన్ని రోజులైన తర్వాత క్షమాపణ వాళ్ళు వచ్చి వీళ్ళకి క్షమాపణ అడిగినారు.
రోజులైన తర్వాత
అమ్మా, మేము అన్న మాట తప్పు, మాకు క్షమించు, మాకు కూడా తీర్పు ఉంది, నీకు అన్యాయంగా మేము తిట్టినాం, అన్యాయంగా నిన్ను బాధ పెట్టినాం, అన్యాయంగా నీకు చిత్రహింసలు పెట్టినాం, మాకు క్షమించు. నీకు ఎప్పుడైతే అన్నమో మేము గడుస్తున్నాము, నీకు ఎప్పుడైతే తిట్టినామో మా జీవితం మేము అనుభవిస్తుంటున్నాం, నీకు ఎప్పుడైతే మేము అన్యాయంగా ఇన్సల్ట్ చేసి మాట్లాడినామో అప్పటి నుంచి మా కుటుంబంలో ఒక రోదన, కన్నీళ్ళు, ఎన్ని దవాఖానలకు వెళ్ళినట్లయితే మా స్వస్థత మా పిల్లలకు కలగటం లేదు.
నీకు ఎప్పుడైతే తిట్టినామో మా జీవితం మేము అనుభవిస్తున్నాం. నీకు ఎప్పుడైతే మేము అన్యాయంగా మాట్లాడినామో అప్పటి నుంచి రోదన, కన్నీళ్ళు, దవాఖానకు వెళ్ళినట్లయితే మా పిల్లలకు
గమనించినాం ఎక్కడి నుంచి వచ్చింది ఈ కష్టం బాధలని గమనించినట్లయితే ఒక రోజు నువ్వు బైబిల్ పట్టుకొని చర్చికి పోయేటప్పుడు నీకు ఇన్సల్ట్గా చేసినారు, దేవుడు మాకు ఆ శాఖ చూపించడని చెప్పి వాళ్ళు వచ్చి మీ దగ్గర క్షమాపణ కోరుకున్నారు.
గమనించిన గమనించినట్లయితే బైబిల్ పట్టుకుని చర్చికి పోయేటప్పుడు
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
వాక్యం ఏమి సెలవిచ్చింది తెలుసా? నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
మీరు
హల్లెలూయా, హల్లెలూయా. చెడ్డ మాటలు పలుకుతారు, అన్యాయముగా ఉంటారు, అబద్ధమైన మాటలు పలుకుతూ ఉంటారు. చూడండి, అప్పుడు ఏమంటాడు దేవుడు?
దేవుడు
సంతోషించుడి, ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
ఆనందించుడి, ఫలము.
దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. యేసు ప్రభు మహారాజుకు జై. అన్యాయముగా నీ మీద ఎప్పుడైతే అబద్ధ సాక్ష్యము, నిన్ను హింసించి దూషించి అబద్ధంగా నిన్ను ఎప్పుడైతే నిన్ను టెన్షన్ పెడతా ఉంటారో అప్పుడు ఏం చేయాలంటే దేవునిలో మనము సంతోషించాలి, ఆనందించాలి. ఎట్లా ఆనందిస్తాం? ఆనందం ఎట్లా వస్తుంది? లేనిపోని దుమారం అంతా ఇప్పుడు గాలి పోయి దుమారం అంతా దుమారం నా మీద పడ్డది అనుకుందాం, నా ప్రాణం ఎట్లుంటుందో తెలుసా? బాధ ఉంటుంది, బాధ ఉంటుంది. పోయి కొట్టాలన్నా నరకన్నా ఏం చేయాలని చెప్పేసి ఒక రకమైన టెన్షన్ నాలో ఉంటుంది. దేవుడు ఏమంటాడు తెలుసా? సంతోషించు, ఆనందించు అంటాడు. ఏ రీతిగా సంతోషపడాలి? వెళ్ళాలి నీవు మోకాళ్ళ మీద బలి నీ ఇంటికి వెళ్ళాలి, మోకాళ్ళ మీద పని చేయాలి, కంటికి పని చెప్పాలి, ఈ మోకాళ్ళకు పని చెప్పాలి, మోకాళ్ళ మీద వంగాలి, కన్నీటితో వాళ్ళ కొరకే ప్రార్థన చేయాలి.
మోకాళ్ళ మీద
ప్రభువా, నా కొరకు ఎవరైతే తిట్టినారో అన్యాయంగా నా కొరకు ఎవరు దూషిస్తున్నారో వారికి క్షమించు ప్రభువా, వారికి క్షమించు తండ్రి, వారిని రక్షించు ప్రభువా, వారికి రక్షణ భారము, వారికి మారుమనసు దయచే ప్రభువా అని చెప్పి నువ్వు ఎప్పుడైతే వారి నిమిత్తమై నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన వారి గుండెలో రాయిలాగా తలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కార్యం జరిగించేవాడు పరిశుద్ధాత్మ దేవుడే, నువ్వు కాదు, నేను కాదు. వారి కొరకు నీ ప్రార్థన చేయి, తప్పకుండా దేవుడు కార్యం చేసి గొప్పగా దేవుడు దీవిస్తూ ఉంటాడు. 14 సంవత్సరములే, చాలా సంవత్సరాలు. ఒకరోజు రాత్రి హైదరాబాద్ నుంచి వచ్చినాం, 11 టైం అయిపోయింది. లాస్ట్ ఒక ఆటో పట్టుకొని వెళ్ళిపోతుంటున్నాం. ఆటో వాడు కొద్దిగా ఫుల్ తాగినాడు. ఉట్టుట్టుగానే మీదకి వచ్చి వాడు ఏమో చేసినాడు. ఆ టైంలో కొద్దిగా జగడమైనది. లాస్ట్కు కొట్లాట దిగినారు. వాళ్ళు నలుగురు ఉన్నారు, నేను ఒక్కనున్నా జహీరాబాద్లోనే. తర్వాత ఏమైంది తెలుసా, ఈ పాస్టర్ కొట్టాలి తన్నాలని చెప్పి ప్రయత్నం చేసినారు. ఒక నెల రోజులు, 2 నెలల రోజులు బాగా తిరిగినారు. కత్తులు గిత్తులు పట్టుకొని తిరిగినాడు ఆయన. ఒకే ఒక ప్రార్థన చేసినాడు, ప్రభువా వీళ్ళకి మార్చు ప్రభువా, వాడు దుష్టుడు నా మీదకి అనవసరంగా వస్తున్నాడు తండ్రి, వానికి మార్చు ప్రభువా అని చెప్పేసి. ఒకరోజు ఆయన ఆటో మీదనే వెళ్ళిపోతుంటున్నాను. 2 రోజులు, 2 సార్లు, 2 సార్లు, 3 సార్లు అతని ఆటో మీదనే వెళ్ళిపోయినాను. నా దగ్గర బండి లేదు ఆ టైంలో ఒకటి. లాస్ట్కు వాళ్ళ భార్య ఆయన శనగకాయ తీసుకొని వచ్చినారు, కొన్ని చెరుకులు తీసుకొని వచ్చినారు. వాళ్ళ మనసు ఎట్లా మారిపోయింది చూడండి. చెనుకులు, శనగకాయ చెరుకులు తీసుకొని వచ్చి, సార్ ముజే మాఫీ కరో చెప్పినారు. ఎందుకు భయ అంటే, లేదు సార్ ఎందుకేమో నువ్వు కథలు వచ్చినావు నాకు, మా భార్య కళ్ళు కూడా వచ్చినావంట, ఎందుకేమో పెద్దగా ఇట్లా గౌన్ వేసుకుని అట్లా విధంగా కళ్ళు వచ్చినావు, మా పిల్లలు చాలా అనారోగ్యం చేస్తున్నారు, మేము దవాఖానకు వెళ్ళిపోయినాము, ఏం భయంకరంగా వారం రోజులు మేము తిప్పుతున్నాం, జ్వరం అంటే జ్వరం పిల్లలకు, మీరు వచ్చి వాళ్ళకి ప్రార్థన చేసిరంట, వాళ్ళ తల్ల మీద చేపెట్టి ప్రార్థన చేసిరంట, ఆ పిల్లలకు తక్కువ అయిపోయిందంట. మా పిల్లలు నిజంగానే వారు లేచి ఇప్పుడు స్కూల్ పోయారు సార్. మా భార్య పొద్దుగా లేచి పాస్టర్ దగ్గర పోయి నువ్వు పోయి ఇచ్చి రాపో అని చెప్పి పంపించింది. ఈ మనిషి జగడమాడింది భార్యకు తెలియదు, ఎవరికి కూడా తెలియదు. సంఘంలో ఎవరొస్తారు కొద్దిగా నేను చెప్పినాను సంఘంలో కూడా, ఫలానా వ్యక్తి నా మీద కన్నబెట్టినాడు ఎందుకో అనవసరంగా అన్నప్పుడు, సార్ మా దగ్గర రాని భయపడతాడు, ఏం చింతలేదు, మీరు జాగ్రత్త ఉండండి రైట్ ఏం చేద్దాం? ప్రార్థన చేసినాం అంతే. ఉపవాస ప్రార్థన సంఘంలో కూడా స్త్రీలు ఉపవాస ప్రార్థన చేసినారు. ఏమని? ప్రార్థన పరిస్థితిని మార్చినది. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు మా పిల్లలు మేము చరవద పోతే పైసలు తీసుకున్నాం, హోటల్లో పైసలు తీసుకున్నాం, ఇప్పటికి కూడా పైసలు తీసుకున్నాం. ఇప్పుడు ఎప్పుడన్నా కలిస్తే ఏం చేస్తా తెలుసా? ఏదో ఒకటి ఖర్చు పెడతాడు, అది తాగదాం ఇది తాగదాం. నేను కూడా తాగాను. హోటల్లో తినిపి అది థమ్స్అప్ ఏమో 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 తాగిపిస్తాను. ఎందుకంటే ఆ ప్రేమ దేవుని యొక్క సన్నిధానంలో చేర్పిన దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి నిన్ను నన్ను సంఘములో, ఈ సమాజంలో సాతాను ఆటాట చేస్తూ ఉంటాడు, భయంకరమైన బాధలు పెడతా ఉంటాడు. మనం ఎలా ఉండాలి? దేవుని మీద భయభక్తి కలిగి మనం జీవించాలి. ఇంకొక వాక్యంలోకి మనం వెళ్ళిపోదాం. కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం తీసుకుందాం. 6వ అధ్యాయం మొదటి వాక్యం.
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకోవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృప వ్యర్థము చేసుకోవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా.
అనుకూల సమయమందు నీ మొర ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా.
ఇదిగో ఇప్పుడే మిక్కిలి
ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము.
ఇదిగో రక్షణ దినము.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మారు మనసు లేదా? రక్షణ లేదా? ఇంకా దేవుని యొక్క సన్నిధానము లేమా మనము? దేవుని యొక్క కార్యము మీ జీవితంలో చూస్తారు, దేవుని యొక్క పనులు మీ జీవితంలో మీరు చూస్తారు, అనుభవిస్తారు. ఇది అనుకూలమైన సమయము, ఇది రక్షణ దినము, ఇప్పుడు మారు మనసు పొందుకని చెప్పి అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి అక్కడ రాస్తుంటున్నాడు. మేము దేవుని యొక్క కృపతో మేము పొందుకున్న కృపను మేము పొందకుండా విడిచిపెట్టకుండా దాన్ని మేము పట్టుకొని మీకు మేము ప్రచారం చేస్తున్నాం కాబట్టి, మేము నమ్ముకొని విశ్వాసంతో మీకు చెప్తున్నాం కాబట్టి మీరు నమ్మండి, విశ్వాసం ఉంచండి, మారు మనసు పొందుకునండి. అనుకూల సమయం ఇదే. ఎన్ని రోజుల వరకు ఇంకా మనము దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటాం? ఒక ప్రశ్న వేసుకోవాలి మనం, గుండె మీద చేయబెట్టుకొని ప్రశ్న వేసుకోవాలి. ఎన్ని రోజుల వరకు ఇంకా నేను దేవునికి విడిచిపెట్టి దూరంగా జీవిస్తావు? ఎన్ని రోజులు ఇంకా నీ దూరంగా ఈ లోకంలో లోకానుసారమైన జీవితం, లోకమును ప్రేమిస్తూ నువ్వు జీవిస్తూ ఉంటావు? లోకమును ప్రేమిస్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? యాకోబు రాసిన పత్రిక 6వ అధ్యాయం, త్వరగా 4వ అధ్యాయం 4వ వచనం. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. దేవుడు ఒక మాట్లాడుతున్నాడు అక్కడ, బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. లోకానుసారమైన జీవితం ఇంకా జీవిస్తే సగము ప్రేమ దేవుని మీద, సగము ప్రేమ లోకం మీద, సగం భక్తి దేవుని మీద, సగం భక్తి మన మీద. ఏ తీర్మానం కలిగి తీసుకున్నావు? ఎలాంటి తీర్మానం కలిగి జీవిస్తున్నావు? ఎలాంటి తీర్మానంతో మనం జీవిస్తున్నాం? ఎలాంటి తీర్మానం తీసుకొని రక్షణ మార్గానికి వచ్చినావు? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చదవండి, ఒకసారి చదవండి. యాకోబు రాసిన పత్రిక 4 అధ్యాయం 4 వచనం. ఈ లోక స్నేహము వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునికి వ్యతిరేకమని మీకు తెలియదా కదా? కాబట్టి ఎవడు ఈ లోకమును స్నేహము చేయగోరునో
వాడు దేవునికి శత్రువగును.
అది కావాలి ఇప్పుడు మనకు. ఈ లోకముతో ఎవరైతే స్నేహం చేస్తారో వారు ఏమవుతారంటే దేవునికి శత్రువులు అవుతారు. దేవునికి శత్రువులాగా మనం కాదమ్మా. దేవునికి శత్రువులు ఎవరు చెప్పండి ఒకసారి. దేవునికి శత్రువులు ఎవరు? నువ్వా నేనా? మనం దేవునికి శత్రువులమేనా? అమ్మ మీకు అడుగుతాను, దేవునికి శత్రువులు ఎవరు? దేవునికి శత్రువు ఎవరు? లోకం ప్రేమించేవారు ఎవరితో సంబంధి? Very good, hallelujah. సాతానుడు దేవునికి వ్యతిరేకి, సాతానుడు దేవునికి శత్రువు. మరి మనము సాతాను సంబంధమైన తర్వాత మనం దేవునికి వ్యతిరేకం అయిపోతామా, లేకుంటే దేవునితో మనం కలిసి జీవిస్తూ ఉంటామా? అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు? ఇది అనుకూలమైన సమయము, ఇది రక్షణ దినము. నీ మనసు మార్చుకొని నువ్వు నిదానంగా దేవుని యందు నువ్వు సద్భక్తి కలిగి విశ్వాసంతో ముందుకు సాగింది. ఈ లోకానుసారమైన జీవితం వ్యర్థము, లోకంలో ఉన్న స్నేహితులతో నువ్వు కలిసి జీవించడం వ్యర్థము. పాపము చేత జీవించి పాపము నడక నడిచి పాపపు స్వభావం కలిగి ఈ లోకంలో ఎన్ని రోజుల వరకు నువ్వు జీవిస్తూ ఉంటావు? దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవించినట్లయితే నువ్వు దేవునికి శత్రువు అయిపోతావు. దేవుడు ఏం చేస్తాడు? అణగదొక్కుతాడు. శాపాల మీద శాపాలు వస్తాయి మన మీదకి, రోగాల మీదకి రోగాలు వస్తాయి మన మీదకి. దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవించడమా? కన్నీళ్ళ మీద కన్నీళ్ళు కలుగుతూ ఉంటాయి, బాధల మీద బాధలు. అకస్మాత్తుగా ఒక రాయి తీసుకుని ఒకరు కొట్టినట్లు గుండె పగిలిపోయేటట్లు బాధ కలుగుతూ ఉంటుంది. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీకు తెలియదా? జారులైనను, వ్యభిచారులైనను, మోసం చేసేవారైనను, దొంగలైనను, లోపలైనను, దేవుని యొక్క నామాన్ని వ్యతిరేకంగా జీవిస్తున్న వారందరూ కూడా దేవుని యొక్క రాజ్యానికి వారసులు కారు. 2 కొరింథీ 6 అధ్యాయం 9 వచనం ప్రకారం.
మనం ఏ జీవితంలో మనం జీవిస్తూ ఉంటున్నాం? అందుకే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుంటు చోటలో నువ్వు కూర్చుంటకు చీకట్లో నీదేం పని? చీకట్లో నువ్వు కూర్చొని మాట్లాడడం నీదేం పని? వెలుగు సంబంధం కాబట్టి వెలుగులో నువ్వు మాట్లాడు, వెలుగులో జీవించు, వెలుగుతో నువ్వు నడుచుకో. వెలుగుతో ఉన్నట్టయితే దేవుడు నీకు వెలుగుగానే జీవింపచేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, యోహాను సువార్త 6వ అధ్యాయంలోకి వెళ్తాం, ముగించుకుందాం. యోహాను సువార్త 6వ అధ్యాయం 54 వచనం చదవండి ఒకసారి. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వానిని. ఎవరు చదివారు ఇప్పుడు ఈ మాట? Okay, thank you. ఏమంటాడు ఇక్కడ దేవుని యొక్క వాక్యము? నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు. పరలోక రాజ్యం పోవాలని ఎంతమందికి ఆశ ఉన్నది? ఒకసారి చేతులు లేపండి. ఉన్నదా? నిజంగా ఉందే? నిజంగా నిజంగా. ఇప్పుడు దేవుడు వచ్చి ఇక్కడ నిలబడ్డాడు అనుకుందాం. దేవుడు ఇప్పుడు మనకందరూ తీసుకుపోతున్నాడు అనుకుందాం. అంటే దేవునికి ఇష్టమున్న వారికి దేవుడు తీసుకుపోతాడు. దేవునికి ఇష్టమున్న వారి గుంపులో ఇప్పుడు మనం ఉన్నామా? ఉన్నాము అన్నవారు చేతులు లేపండి. ఓ ఓకే, కొందరు భయపడతారు, కొందరు లేపారు. సరే, సంతోషం, చాలా సంతోషం. దేవుడు ఏమంటాడు ఇక్కడ? వాక్యం సెలవిస్తుంది, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు. పరలోక రాజ్యములో వారిదే స్థానం. ఆయన రొట్టె, ఆయన ద్రాక్షరసము, ఆయన శరీరంగా దేవుడు మనం ప్రార్థన చేసుకొని నిరీక్షణతో నమ్మకంతో అది మనం భుజించాలి, త్రాగాలి. ఏ రకంగా జీవించాలి? లోకానుసరమైన జీవితంలో జీవించి ఈ పవిత్రమైన దాంట్లో జీవించకూడదు. శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి. విడిచిపెడదామా దేవునికి? విడిచిపెట్టకూడదు. మారు మనసు పొందుకోవాలి. తరుణమిచ్చినాడు దేవుడు. ఇది అనుకూలమైన సమయము, ఇది రక్షణ దినము, నేడే ఇదిగో దేవుని యొక్క విశ్వాసంతో నడుచుకొని చెప్పి ఆల్టర్నేట్ దేవుడు మనకి ఇచ్చినాడు, పులిపెట్టి ఇచ్చినాడు దేవుడు. బలిపీఠం ఎదుట వచ్చి మోకరించడానికి ఒక సమయం ఇచ్చినాడు దేవుడు. అనుకూలమైన సమయం అని చెప్పినాడు దేవుడు. సమయం పోతే మళ్ళీ తిరిగి వస్తుందో రాదో మనకు తెలియదు. అవునా కదా? ఈ వారం మళ్ళీ తిరిగి వస్తుందో రాదో మనకు తెలియదు. ఎంతమంది తొందరగా వచ్చినారు దేవుని యొక్క మందిరానికి? త్వరగా వచ్చిన వారు చేతులు లేపండి. మేము తొందరగా వచ్చినాం సార్ అని చెప్పేవారు చేతులు లేపండి. 1 2 3 4 5 6.
100-150 మంది ఉన్నారు. అందరూ మొత్తం రాలేదా? వెనకలు వచ్చినారా? బుద్ధి గల కన్యకలు ఎంతమంది? చక్కగా చెప్తారు, చాలా మంచిగా చెప్తారు. బుద్ధి గల కన్యకలు ఎంతమంది? ఒకసారి వెనకకైతే చెప్పండి. వింటున్నారా నా మాట వినొస్తున్నాయా? అమ్మ నువ్వు తెల్ల చీర కట్టుకుని అక్కడ ఎందుకు వస్తున్నావు? ఇక్కడ ముందుకు రా. బల్ల తీసుకుంటావా? దా ఇక్కడ దా. అక్కడ కాదు నువ్వు స్థలం, అక్కడ నువ్వు కూర్చున్నాడు. వాళ్ళకి ఇప్పటిదాకా బాగా క్లాస్ తీసుకున్నారు. మీ స్కూల్ పిల్లలకు స్కూల్కి ఎన్ని గంటలకు పంపిస్తారు? చివరంతా ఇప్పుడు నాదిక్క ముఖం, నాదిక్క ముఖం లేపండి, నాకే చూడండి మీరు అందరూ. మీ పిల్లలకు స్కూల్కి ఎన్ని గంటలకు పంపిస్తారు? కరెక్ట్ టైం పంపిస్తారా? కరెక్ట్ టైం పంపిస్తారా? లేట్ పోతే చళ్ళు అంటే చెప్పరు, చేతులు కూడా చల్లబట్టు. అలాంటి మరి టీచర్స్ ఉన్నారో లేదో తెలియదు కానీ సరే, ఎగ్జామ్ టైం అవుతుంది, ఎగ్జామ్ పిల్లల ఎగ్జామ్స్ టైం అవుతుంది. అమ్మా హల్లెలూయా, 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 హల్లెలూయా. రైట్. పిల్లలకు ఎగ్జామ్స్ టైం అవుతుంది, పిల్లలకి ఎగ్జామ్ టైం అవుతుంది. ఎన్ని గంటలు పంపిస్తారు? కరెక్ట్ టైం పంపిస్తారా? ఆలస్యం పంపిస్తారా? సరే, రెండు మూడో మాట, హైదరాబాద్ పోవాలి, ఆటోలు లేవు. హైదరాబాద్ హాస్పిటల్ పోవాలి, తొందరగా పోవాలి, ఆటోలు లేవు. బస్సు ఏమో కరెక్ట్ 12 గంటలకు ఉంటుంది. ఎన్ని గంటలకు పోవాలి ఇక్కడ నుంచి? త్వరగా పోవాలా లేక లేట్ పోవాలా? పిల్లలకు స్కూల్ పంపించడానికి నిర్లక్ష్యం చేస్తుంటున్నావు, పిల్లలు ఎగ్జామ్స్ రాయడానికి కూడా నిర్లక్ష్యం చేసి వాళ్ళకి పంపిస్తున్నావు. అంటే పిల్లలు పాస్ కావాలి, నా పిల్లలు మంచి కావాలని మీకు ఉద్దేశం లేదా మీకు? రైట్. రోగం వచ్చింది, అనారోగ్యం చేత ఉన్నాం, హాస్పిటల్ పోవాలి అంటే నేను చచ్చిపోతే చచ్చిపోతే కానీ త్వరగా నేను పోకూడదని ఇలాంటి నిర్లక్ష్యమేనా? దేవుని మందిరానికి రావడానికి ఎంత కొద్దిగా నిర్లక్ష్యం. పోతే పోతాం, లేకుంటే లేదు, అంతేనా? దేవుడు అంటే ఎంత ఆలస్యం అయిపోయింది కదా మనకు. భయంకరమైన రోగం వస్తే ఆటలు పట్టుకొని వెళ్తాం రాత్రికి, జరాగు తెల్లారినాక పో, రాత్రి పోవాలని ఆత్రమేమొచ్చింది? అవునా? తెల్లారి లేచిన తర్వాత, పాస్టర్ లేచిన తర్వాత, అప్పుడు స్నానం చేసుకున్న తర్వాత, అప్పుడు ప్రార్థన చేపించుకుని అప్పుడు పో. తెల్లారిన తర్వాత ఆ రాత్రులలో ముదురుకొని యాదస్తుంది, చేతికి యాద దొరుకుతుంది, బ్యాగులు వేసుకొని యాబట్ట చెప్పు, శాలు ఉంటే శాలు, దుప్పటి దుప్పటి, టవల్ ఉంటే టవల్ తీసుకొని నీళ్ళు మర్చిపోతాం. ఏసు రక్తం చేతి ఉన్న ప్రేయర్ ఆయిల్ కూడా మర్చిపోతాం, దగ్గర బైబిల్ కూడా మర్చిపోతాం. అది ఆడబడుతుంది మూలకు కదా. బట్ట చెప్పులు మాత్రం మంచిగా వస్తాయి, ఆ బట్ట చెప్పులు మంచిగా వస్తాయి. బ్యాగులు గుచ్చుకొని గుచ్చుకొని నీళ్ళు బాటలు కూడా ఎవరాదు. అంత ఆత్రమే వచ్చింది. సస్తే సస్తాయేమో.
బ్రతికించువాడు దేవుడే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దగ్గరకు వస్తే దేవుడు నీకు సాయం చేస్తాడు. దేవుని దగ్గరకు వస్తే నీకు నిత్య జీవం దొరుకుతుంది. దేవుని దగ్గరకు వస్తే నీకు ఆనందం ఉంటుంది. దేవుని దగ్గరకు వస్తే నీకు గొప్పగా నువ్వు దీవించబడతావు. దేవుని దగ్గరకు వస్తే నీ రోగాలన్నీ కూడా మాయమైపోతాయి. దేవుని దగ్గరకు వస్తే నీకు సమాధానం, సమృద్ధి దొరుకుతుంది. ప్రార్థన చేయడానికి పూనుకోవాలి. ఒక మాట చదువుకొని మనం ముగించి 11 అధ్యాయం 24, హెబ్రీ 11.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి.
విశ్వాసమును ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే దేవుని యొక్క సేవకులతో శ్రమ అనుభవించుట భాగ్యమని ఎంచుకున్నాడు మోషే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని భక్తులతో కలిసి శ్రమ పడటము ఎంతో మేలు. అల్పకాల పాప భోగము నీ జీవితానికి సర్వనాశనము పట్టిస్తూ ఉంటారు. నీతిమంతుల యొక్క సహవాసం కలిగి మనం జీవించాలి. నీతిమంతుల యొక్క సహవాసంలో మనం కలిసి జీవించాలి. నీతిమంతుల యొక్క సహవాసం పరిశుద్ధుల సహవాసం. ఆ పరిశుద్ధుల సహవాసము పరలోకానికి చేరుస్తూ ఉంటారు. దుష్టుల మార్గము నాశనానికి నడిపిస్తూ ఉంటారు. అల్పకాల పాప భోగం, క్షణిక ఆవేశంలో చిన్నగా తలంపు, చిన్న తలంపు, చే ఏమైతుంది, ఏమైనా ఎవరైనా చూస్తున్నారు, నాకు ఎవరు కూడా చూడకచ్చారు కదా, చిన్న తప్పు చేసినాం అనుకో వెళితే నరకానికి. అల్పకాల పాప భోగము నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటుంది. మోషే ఇది ఎంత కూడా ఆ ధనము కంటే, ఐగుప్తు ధనము కంటే ఆశించకుండా నీతిమంతుల యొక్క సావాసంలో శ్రమలు అనుభవిస్తున్నటువంటి దేవుని యొక్క ఈ సావాసం యొక్క గుంపులో శ్రమ పడుతున్న మేలు అని చెప్పి ఎంచుకొని భాగ్యవంతులుగా జీవించినాడు. ఈ దినములో మనము భాగ్యవంతులు కాదమ్మా, లేకుంటే దుష్టుల యొక్క మార్గములో పడి మనం జీవిస్తూ ఉన్నాం. భాగ్యవంతులమైతే ఇదిగో నీ కొరకై భాగ్యవంతులుగా చేయడానికి యేసు రక్తం ఇక్కడ సిద్ధంగా ఉన్నది. యేసు రక్తము ప్రతి పాపమును కడుగును. చిన్న పాపమైనా సరే, పెద్ద పాపమైనా సరే, యేసు రక్తము ప్రతి పాపమును కడుగును. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప భాగ్యము నీకు దేవుడు ఇచ్చునుగాక.
గొప్ప ఆనందంతో దేవునికి నింపును గాక. సర్వ సమృద్ధితో దేవునికి దీవించును గాక. సమాధానం శాంతి దేవునికి దయచేయును గాక. ఆరోగ్యము నెమ్మది రక్షణ దేవునికి దయచేయును గాక. ఆయన సొత్తైన ప్రజలుగా దేవునికి మార్చును గాక. ఆయన యాజక సమముగా దేవునికి మార్చును గాక. రాజులుగా సేవకులుగా నిన్ను దేవుడు తీర్చును గాక. నీ సమస్యలు తీరిపోను గాక. నీకున్న కష్టాలు తీరిపోను గాక. నీకున్న ఇంటిలో బాధలు అన్ని కూడా తొలగిపోను గాక. అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోను గాక. కుటుంబంలో సమాధానం శాంతి దేవునికి దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం అందరము. ప్రార్థన సంఘం.